భక్తుడు మళ్ళీ ఏమన్నా ఆయన?
భక్తుడు: నన్ను నేను తెలుసుకున్నాను. మహర్షి: అందులో రెండు నేనులు ఉన్నాయా? అవి వేర్వేరా?
చూడ, మళ్ళీ ఇదే ప్రశ్న. భగవాన్ రమణుల దగ్గరకు వస్తే ఎటువంటి వాడైనా తప్పించుకోలేడు. అందుకని శ్రీరామకృష్ణులు చెప్తారు ఈ ఉదంతం. ఓయ్ నరేంద్ర, ఈ లోకములో చాలామంది గురువులు ఉన్నారు. నేను ఎలాంటి గురువునో తెలుసా? ఎలాంటి గురుదేవా? కొంతమంది నీలపాములు, కొంతమంది బురద పాములు, కొంతమంది వానపాములు, కొన్ని పాములు త్రాచు పాములు. ఏనా త్రాచు నాగుపాము. నేను ఆ త్రాచు పాము లాంటి వాడిని. కప్పలు బురద పాము నోటిలో పడితే దాన్ని చంపలేక, ఇది మింగలేక ఆ కప్ప అరగంట అరస్తానే ఉంటుంది. త్రాచుపాము నోటిలో పడితే రెండే అరుపులు, కాటేస్తుంది, కాటుతో మరణిస్తుంది, గబక్కని మింగేస్తుంది. బురద పాముకో మింగనూ లేదు, దాన్ని చంపనూ లేదు. ఇలా చాలామంది గురువులు ఏనన్నా వాళ్ళకి విషయ జ్ఞానం తెలియదు. అలాంటి వాడినయ్యా నేను. అలా రమణ మహర్షి దగ్గరికి ఎవరైనా వస్తే భగవంతుడిని మీరు చూశారా, భగవంతుడు ఉన్నాడా అనే ప్రశ్నకు ముందు నీవున్నావా? రైట్, త్రాచుపాము. ఈ విచారణ చాలా ఉత్కృష్టమైనది. దీనిలో పడ్డవాళ్ళు ఇక ప్రపంచం వైపు చూడలేరు. ఇది ఉత్కృష్టమైన. అందుకనే మిమ్మల్ని నేను డిగ్రీ యూనివర్సిటీలో ఉన్నారు, మీరు స్థాయి దాటుతున్నారు. ఎలిమెంటరీ లెవెల్ అయిపోయింది. కార్తీక మాసం దీపాలు వెలిగించాం, నా దీపమే బాగా వెలిగింది, అసలు ఎవరి దీపాన్ని తోసేది వాళ్ళు నా దీపమే ఆడబెట్టి పెట్టారు. ఇది ఎలిమెంటరీ చిన్న పిల్లలు ఆడుకునేది. దాని స్థాయికి ఎదిగారు మీరు. భజన కీర్తన అంత ఆయనే, అంత ఆయనే. హై స్కూల్కి వచ్చారు. ఇప్పుడు రమణ మహర్షి జ్ఞానబోధ, నేనెవరు కూర్చున్నారు. డిగ్రీ ఇది అందరూ వెళ్ళలేరు, తలకై బోరు వస్తుంది. ఏందాయన నేను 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 అంటున్నాడు. ఈ స్థాయికి రావడం రండి అని నేను చెబుతున్నది. అవి తప్పా స్వామి? లేదు, ఆ స్థాయిలో అవి కరెక్టే. ఆ స్థాయిలో వాళ్ళని చేసుకొని ఇవ్వండి. వాళ్ళకి ఇంకా ఈ నోములు వ్రతాలు ఏనన్నా, నేను ఆడ కాశీకి 9 సార్లు వెళ్ళాను, రామేశ్వరం వెళ్ళాను, 21 బావిలో తప్పకుండా మునిగాను, ఉన్నాయి మంచిదే ఏనన్నా, అవి ఆ స్థాయిలో అవసరమే. ఐటని దాటండి. ఇక నీ మనసు అన్నటువంటి కాశీ. అందుకని ఆ శంకర భగవత్పాదులు రాసింది అర్థం కావాలి. ఏమని?
గంగా గంగాలవ కనికాపీత, గంగా జల లవ కనికాపీత భజ గోవిందంలో వస్తుంది నాన్న. ఏమని? భగవద్గీతే కించది గీత గంగా జల లవ కనికాపీత. బా, ఆయన అన్న మాట ఏంటి? దానికి మనకు అర్థమైతే గంగా జలము ఒక్క బొట్టు తాగితే చాలు అన్నాడు శంకరాచార్యులు. ఒక బొట్టు ఏం స్వామి, బాటలు బాటలుగా తాగుతున్నాను నేను. పోయి వచ్చిన వాళ్ళంతా ఒక బాటలు తీసుకొచ్చి ఇస్తున్నారు గంగా జలం. మరి ఇన్ని బాటలు తాగుతుంటే మోక్షం ఎప్పుడో వచ్చి ఉండాలి కదా. ఆయన చెప్పింది ఏమిటి? గంగా గంగా తిప్పించండి, గంగా. అందుకని గురువులు అవసరం. గంగను తిప్పిస్తే గంగే అంటే మృతము లేనిది, చావు లేనిది. ఆత్మ సాక్షాత్కారం అంటే అదే. నేనెవరో తెలుసుకోవడమే గంగ. రెండు గంగలు లేవు మనకు, రెండు గంగలు ఉన్నట్టుగా ఉంది. గంగ ఒక గంగ, తిప్పిస్తే ఇంకొక గంగ. ఏనన్నా తిప్పిస్తే మారుతున్న పదమా? ఇప్పుడు రామ తిప్పించండి, మరా, అది వేరే శబ్దం, ఇది వేరే శబ్దమైంది. గంగా గంగే. కాబట్టి అలా జనన మరణము లేని దానిని ఒకే, రెండు లేవు ఒకటని చెప్పడమే గంగ అర్థం. దాన్ని దాగమన్నాడు శంకరాచార్యులు. ఈ గంగ కాదు, ఈ గంగే ఉండదు, అందరం తాగుతాం. ఒక్కటే తెలుసుకో అని చెప్పడమే గంగని ఒక బొట్టు దాగమనింది. ఇప్పుడు అర్థమైపోయింది. భగవద్గీత కించదిగీత, భగవద్గీతలో ఒక్కటి తెలిస్తే చాలు, ఒక్క శ్లోకం తెలిస్తే చాలు. భగవద్గీత 700 శ్లోకాలు చాంటింగ్ అవసరం లేదు. దాన్ని అదే పనిగా మనకి తిప్పనవ్వలేదు. చాలామంది పొరపాటు చేస్తుంటారు. గోవింద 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 నువ్వు తన్మయత్వంతో పోతూ ఉంటే కొంచెం మంచిదే, కానీ దానిలో బాహ్యం కనబడిపోతుంది మనకు. ఏనన్నా స్మరణలో తేడా వస్తుంది. గమనం ఉంటే స్మరణ బాగుంటుంది. మౌనంగా ఉన్నప్పుడు స్మరణ చాలా ఉత్తమంగా జరుగుతుంది. ఇది ఫాస్ట్ ప్యూరిటీ. శబ్దం వచ్చిందంటే మారుతారు శబ్దం. అందుకని కబీర్ ఆ మాట ఏమని? చేత తిరుగును జపమాలిక, నోట తిరుగును నాలుక, మనసు తిరుగును పలు దిక్కులా, మనసు తిరుగును పలు దిక్కులా, ఓ స్మరణ మాయిక నీవెక్కడా, ఓ స్మరణ మాయిక నీవెక్కడా. కాబట్టి మన శబ్దం వచ్చిందంటే బయట వెళ్ళిపోతుంటాం. సరే, కాబట్టి జపం కంటే స్మరణం గొప్పది.
సరే, మనకు అది ప్రస్తుతం కాదు అది. అందుకని రెండు నేనులు ఉన్నాయా అయ్యా? ఏమని అడుగుతున్నాడు ఆయన? అందులో రెండు నేనులు ఉన్నాయా, అవి వేరు వేరా? నువ్వేమన్నావు? నన్ను నేను తెలుసుకున్నాను అన్నావు. నన్ను అనడంలో ఒక నేను, నేను తెలుసుకున్నాను అనడంలో ఇంకొక నేను, అంటే రెండు నేనులు ఉన్నాయా, అవి వేరు వేరా అని అడుగుతున్నాడు. దానికి ఏమన్నాడు ఆయన?
భక్తుడు: ఆత్మ శరీరంతో సమానమని నేను ఎరుగుదును. ఆత్మ దేహానికి భిన్నమైతే నన్ను నా దేహానికి భిన్నంగా చూచుటెట్లో భగవానే చెప్పుదురుగాక. ఆయన దైవాన్ని ఎరుగుదురు, నాకు తెలియజెప్పనుగలరు.
స్వామి, ఆత్మ శరీరంతో సమానమని నేను అనుకుంటున్నా. ఆత్మ దేహానికి భిన్నమైతే నన్ను నా దేహానికి భిన్నంగా చూచుటట్లు మీరే చెప్పాలి, నాకు తెలియలేదు అది. అంటే ఇదేం పాయింట్ అంటే నాయన, నేనేమనుకుంటున్నానంటే ఆత్మ దేహం ఎలా చూడాలో మీరే చెప్పండి నాయన. నేను చెప్పేట అర్థం అవుతుందా? ఆత్మ వేరు దేహం వేరు అని మనం మామూలుగా వెళ్తా ఉంటాం, మనం మామూలుగా చెప్పేటువంటి భాషే. ఈయనేమంటున్నాడు? ఆత్మే దేహం, దేహమే ఆత్మ నేను అనుకుంటున్నాను. ఒకవేళ భిన్నమే అయితే ఆ భిన్నంగా దాన్ని ఎలా చూడాలో మీరే చెప్పండి అన్నాడు ఆ భక్తుడు. దానికి భగవాన్ ఏమన్నారు?
మహర్షి: ఆత్మను దేహము నుండి విడదీయడం ఎందుకు? దేహం పాటికి దేహాన్ని అట్లే ఉండనీయండి.
రైట్ నాయనా, ఆత్మ వేరు దేహం వేరు అనే భావన వద్దు. నువ్వు చేయవలసిన సాధన ఒకటే, దేహం పాటికి దేహాన్ని వదిలే. రమణ భగవాన్ చెప్పింది చాలా సూక్ష్మాతి సూక్ష్మంగా ఉంటుంది. చాలామంది నేను ఈరోజు ఇన్ని వేల జపాలు చేయాలి, ఈ రోజుకి 20,000 కంప్లీట్ చేయాలంటాడు చూడండి, అది ప్రెజర్, ఒత్తిడి. అంటే ఇతను తెలియకనే రామ్ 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 రామ్, 1000 అయిపోయినాయి, రామ్ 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 20,000. నీ మనసు కౌంట్ మీదకి వెళ్ళిందే కానీ అసలు దాని మీదకి పోదు. కౌంట్ మీదకి వెళ్ళిపోయింది. కౌంట్కి మూల ఆధారమైన కృష్ణుని మర్చిపోతావు. అలా వద్దు, చేసినంత వరకు చెయ్యి, ఆ కృష్ణ స్మరణ చెయ్యి, మనసుతో చెయ్యి, మనసుతో చెయ్యి. అలా చేస్తూ సాక్షిభూతంగా చూడు, సరిపోతుంది. ఇక్కడ ఒక పెద్ద టెక్నిక్ ఉంది నాన్న. మనసును అది ఒకటి చెబుతుంది, అక్కడ చెనక్కాయలు ఉన్నాయి, ఒక పిడికిడి కాయలు తిందామా అనింది మనసు. నువ్వు దాన్ని ఏమనద్దు, చెనక్కాయలు తినడం ఏంటి, నాయన ఏం చెప్పాడు, పరుల సొమ్ము పాము వంటిది కదా, అసలు చూడొచ్చా, ఈ దాన్ని ఒక స్క్రూ డ్రైవర్ అండి నా కళ్ళు పొడుచుకుంటాను, నా నాలుకను కోసుకుంటాను, ఇది పల్లె. దాన్ని వదిలి గమన, చెనక్కాయలు తినాలా, దాన్ని వదిలి గమన వదిలి. వదిలేస్తే మళ్ళా మనసు దాని జోలికి పోదు, గమన అయిపోయింది, ఈ ఊడు మనం పట్టించుకోవట్లేదు.
వదిలేస్తుంది, అది కూడా వదిలేస్తుంది. అలా లేకపోతే మనం దానికి సపోర్ట్ చేస్తాం. ఏమని? అవును తింటే బాగుండు, పచ్చికాయలు అయితే భలే ఉంటుంది. దీనికి మనం అగ్గిలోకి ఆజ్యం పోసినట్టే. అడిగి ఇప్పుడే తినాలి, లేయి పద. ఇంక ఇన్ని సపోర్ట్ చేస్తే ఈ మనసు ఇంత పెద్ద శరీరాన్ని అక్కడ తీసుకుపోయి వాళ్ళు చేస్తుంది. అడగని వాడిని కూడా అనా చెనక్కాయలు పెట్టాను, దాన్ని చూసి గమన వదిలే, చెనక్కాయలు తినాలన్నా ఆ గమన ఎక్కువ, దాన్ని బాగా గమన అంతే. దాన్ని పట్టించుకోకపోతే మనసు ఏమీ చేయదండి. వస్తాయి, మానవుడు అన్న కాడికి చెడ్డ ఆలోచనలు వస్తుంటాయి. రావు అన్నాడంటే అబద్ధం. విశ్వామిత్రుడికే వచ్చాయి, మనకు కూడా వస్తాయి. చెడు ఆలోచన రాదు అనబడలేదు కానీ మనసు ఉంటే అంతే. ఏనన్నా మనసు చెడు ఆలోచనలు తీసుకొస్తుంది, పరమ పవిత్రమైన ఆలోచనలు తీసుకొస్తుంటది. రెండింటిని సాక్షిభూతంగా చూడు. పరమ పవిత్రమైన ఆలోచన మీదనే మనసు పెట్టుకోవాలనుకోబాక, అది కూడా వదిలే. నేను చెప్పేది అర్థమవుతుందా? దాన్ని వదిలే, దీన్ని వదిలే, గమ్మున నిశ్శబ్దంగానే చూడు. కొద్ది రోజులకి నీ మనసు ఏమవుతుందో తెలుసా? అద్భుతమైనటువంటి క్రియ మనలో జరుగుతుంది. ఏమంటే మనసు బయటకు పోవడమే ముగిస్తుంది. వీడు దేనికి రిఫ్లెక్ట్ కావట్లేదు. నా యజమాని నేను చెప్పే మాటలకి. అందుకని ఆ స్త్రీలు ఏమనుకోకపోతే ఆ కొత్తగా పెళ్ళైనప్పుడు ఈ భర్తను నా చెప్పు చేతలకు తెచ్చుకోవాలని ఆమె రకరకాలైన వింతలు చేస్తుందని. ఏనన్నా ఏమన్నా అంటే నేను అన్నం తిన్ను అని కూర్చుంటుంది గమన. మనం ఏం చేయాలి? తిన, అన్నం తిన, చేతులు పట్టు, అవి కూడా కాళ్ళన్నా పట్టుకుంటాను తిన అని. అప్పటికి ఆమె లోపల మాత్రం సంతోషం, పైకి మాత్రం గంభీరంగా తిన్నాం, తిన్నంటే తిన్న, లోపల తింటే బాగున్నాం. అప్పుడు మగవాళ్ళు ఉండే వాళ్ళు చాలా టెక్నిక్గా, తినవా, ఎన్ని రోజులు తినవు నువ్వు? 10 రోజులు తినకపోయినా నేను నీ కోసం అట్లే ఉంటాను, నేను మాత్రం తింటుంటాను, నువ్వు అలానే వస్తుండగలని భావిస్తున్నాను అన్నావంటే వీడు సామాన్యుడు ఉండలేదు. ఇలా అనగలిగితే అనలేము మనం. అర్థమైందన్నా? నేను ఊరికే చెప్పాను, భర్త అయినా భార్య అయినా ఈ విధంగా మనం నేను చచ్చిపోవాలనుకుంటున్నామంటే ఎప్పుడు చచ్చిపోతావు? చచ్చిపోయిన వాళ్ళంతా ఏమైపోయినారు? నువ్వు చచ్చిపోయినా సూర్యుడు ఉదయిస్తానే ఉంటాడు. కాబట్టి మనం ఎవరూ అలా అనుకుంటే వాళ్ళు దాని అంతటా ముగించేస్తారు. అలా మనం అలా ఉండలేం. కాబట్టి ఇక్కడ భార్యాభర్తలు నేను ఎందుకు చెప్పానంటే మనసు ఆత్మకు చెప్తున్నాను. మనసు చేష్టలన్నీ మనం సాక్షిభూతంగా చూస్తే మనసు మన నిశ్శబ్దం అయిపోతుంది. ఈ సాధన చాలా ఉత్కృష్టమైంది. మనం అలా ఉండలేము. అందుకని వాళ్ళు జపతపాలు పెట్టారు పాపం. అది మీరు అర్థం చేసుకుంటారు. అలా దేహము నుండి విడదీయడం ఎందుకు? దేహం పాటికి దేహాన్ని అట్లే ఉండనీయండి. దేహం పాటికి దేహం అట్లే. ఇక మనసును గురించి పట్టించుకోవద్దు. దేహం అలానే వదిలేయాలి. దేహం నేనా కాదా అవన్నీ పల్లె. నీ ఆత్మను గురించి నువ్వు విచారణ చేయి. ఆ నేను ఎవరో చూసుకో. ఆ నేనులోనే నువ్వు ఉంటే నీ మనసు దేహం చాలా వరకు బాగుంటాయి. చాలామంది తేల్చారండి. WHO, World Health Organization కూడా దేహ సంబంధమైనటువంటి వాటితో కాదంట జబ్బులు ఎక్కువ, మనసు సంబంధమైన వాటితోనే జబ్బులు ఎక్కువ. మనస్సు ముఖ్యమైంది. పూర్వకాలంలో మన పెద్దవాళ్ళకి షుగర్ ఉండింది, అయినా వాళ్ళు కాయ కష్టం చేశారు, దాన్ని చూడకుండా వెళ్ళిపోయారు, లెక్క చేయకుండా తొక్కేశారు శరీరాన్ని. ఇప్పుడు అమితమైనటువంటి ఫుడ్ హ్యాబిట్స్, ఏనన్నా బీపీ షుగర్లు చిన్నపిల్లలకు, హార్ట్ అటాక్లు చిన్నపిల్లలకు కారణం ఈ దేహానికి సంబంధించిన జాగ్రత్తలు మనం తీసుకోకపోవడమే. కాబట్టి మనోసంబంధమైనటువంటి మానసిక ధైర్యం ఉంటే ఎటువంటి జబ్బునైనా మనం దాటేయవచ్చు. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, ఒక తొండ ఒక పాము ఒక పల్లెలో ఒక నడి వీధిలో ఉన్నాయి, నడి వీధిలో ఉన్నాయి. తొండ అనింది పాముతో, పాము గారు ఈ మనుషులు వట్టి మూర్ఖులండి. ఏందా ఇంత పెద్ద మనుషులను పట్టుకొని వట్టి మూర్ఖులు, ఆఫ్టర్ నువ్వు తొండవి. పామును నేనన్నా పర్వాలేదు కానీ తొండ నువ్వు నా తోకం తొండవు, నువ్వు పోయి మనుషుల్ని మూర్ఖులు అంటావు ఏమిటి అని. లేదండి పాము గారు మీకు తెలియదు. నువ్వు ఎట్ట చూసావంటే, ఇదిగో ఇది నాలుగు వీధులు కలిసే స్థలం కదా, ఈ చెట్టు మీదనే కదా పక్కన మనం ఉండేది. మావెవరు మధ్యాహ్నం 12 గంటలకు పసుపు నీళ్లు కుంకుమ నీళ్లు కాస్త ఎంట్రుకలు దానిలో మిరకాయలు వేసేసిపోతే దాన్ని దాటకుండా భయపడుతున్నారు ఈ మనుషులు. చెప్పండి, మూర్ఖులా కాదా? భయం లేదా? ఇది చూసిన తర్వాత నిర్ణయించాను నేను, ఏమని, మానవులు ఒట్టి భయభ్రాంతులు కలిగిన వాళ్ళు, పేరుకు ధైర్యం ఉన్నది కానీ అంటున్నారు కానీ ధైర్యమే లేదని. కాకుంటే పాము గారు ఒక చిన్న నాటకం ఆడదాం మన ఇద్దరం. రేపు ఇదే దారిన మన పొలం గట్టులో వస్తుంటారు, పొలం మనం గని దగ్గర ఉన్నాం. ఏమండి, మొట్టమొదట మీరు నేను కరస్తాను, ఒక మనిషిని నేను కరస్తాను, నేను కనబడకుండా వెళ్తాను, మీరు కరవబల్లే ముందర నిలబడి మీరే కరిసినట్లుగా ఇట్లా ఇట్లానండి, ఇదేదో చూద్దాం అనుకున్నారు. అదేవిధంగా మరో రోజు పాము కనబడకుండా, తొండ కనబడకుండా గెని కింద ఉంది, పాము కూడా ఉంది ఆ వ్యక్తి వచ్చేంతవరకు. అంతే, తొండ ఆ వ్యక్తి నడుస్తుంటే కాలు కాటేసింది, అది వెళ్ళిపోయింది కనబడకుండా వెనక నుంచి. పాము మాత్రం తన కరిసినట్టుగా ఇట్లా ఇట్లా అని. ఇంకేముంది, పాము కరిసేసింది ఏమో.
వాడు హాస్పిటల్కి ఎత్తిపోలే చనిపోయినాడు. నేను చూశాను, నాగుపామే పడగెత్తింది, వేసి తని ఇటు అని మళ్ళీ తన్నింది. అదంతే. వాస్తవానికి వాడు హాస్పిటల్కి వెళ్ళే నొరగొచ్చి చచ్చిపోయాడు. మరో రోజు పాము గని కింద కనబడుకుంటుంది, తొండ ఎదురుగా ఉంది. ఇంకొక వ్యక్తిని కరిసిందేమో పాము, తొండ ఎదురుగా కనబడి ఇలా తలెత్తి చూసి ఎదురుగా కనబడి ఇలా వెళ్ళింది కాళ్ళ దగ్గర. తొండ ఏం కరి, తొండ కరిస్తే ఏమవుతుందా? ఏమి కాదు అబ్బే, తొండలు బల్లులు ఏం చేయవు, అవి మనుషులు ఏం చేయలేవని ఎవరో చెప్పారు. నాను తొండ కరిసింది నాకేం కాదు, వాడు హాయిగానే ఉన్నాడు. ఇది పరిశోధన చేశారు అమెరికాలో, పరిశోధన చేశారు. రైట్, కథే కదా, నిజంగానే జరిగింది. ఇది పాము విషము అనే, పాముకి విషం ఉంది, అది చాలా స్వల్పమే. పాము నన్ను కరిసింది అన్నటువంటి ఆ భయం, ఆందోళన చంపేస్తుంది మనిషిని. అర్థమైందండి? కాబట్టి మానసికంగా స్ట్రాంగ్ మైండ్. అందుకని వివేకానంద స్వామి "Strong body give strong mind." బలమైన శరీరమే బలమైనటువంటి మనసు కలిగి ఉంటారు. బలమైన మనసే ఆత్మ సాక్షాత్కారానికి అర్హత కలిగి ఉంటారు. లేకపోతే నిరంతరం భయం, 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 భయం. ఈ విధంగా భగవాన్ ఆ విషయాన్ని చెబుతూ తను తాను తెలుసుకోవడం ఎలానో చెప్పి, ఆత్మను దేహం నుంచి విడదీయకుండా అలానే చూడండి, దేహమైన మనసైనా అలా గమ్మున అవుతుందని మనకు రమణ భగవానులు మనకి ఈ బోధ ద్వారా తెలియజేశారు.